నంద్యాలలో 31వ వార్డు మూలసాగరం ఇస్లాంపేటలో గురువారం కూటమి నాయకుడు రాష్ట్ర మంత్రి ఫరూక్ తనయుడు ఫయాజ్ మరియు స్థానిక టీడీపీ నాయకులు కలిసి సీసీ రోడ్ డ్రైనేజ్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం తెలిసిందే. ఈ సందర్భంలో స్థానిక వార్డు కౌన్సిలర్ అనురాధ ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదని, కనిపించడం లేదని టీడీపీ నాయకులు అసత్యపు ఆరోపణలు వ్యాఖ్యలు చేయడం సరికాదని, టీడీపీ నేతలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నారని కౌన్సిలర్ అనురాధ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నేను అనురాధ, 31వ వార్డు కౌన్సిలర్ని. ఈరోజు మా వార్డులో వచ్చేసి CC drain and door number 227/290 అది మేము ప్రతి ఒక్క కౌన్సిల్లో కమిషనర్ గారిని అడిగి అజెండాలోకి తీసుకురావడం జరిగింది. అప్రూవల్ చేయించుకోవడం జరిగింది. కానీ మాకు కూడా తెలియకుండా ఒక ప్రోటోకాల్ పాటించకుండా టీడీపీ కార్యకర్తలు ఈరోజు ఆ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. కమిషనర్ గారికి ఫోన్ చేస్తే రెస్పాండ్ లేదు ఇప్పటికి. నేను ఫోన్ చేశాను ఆయన కనుక్కుందాము ఎట్లా అనేసి. కానీ మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఉద్యోగస్తులు కానీ వర్క్‌కు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరూ లేరు. వాళ్ళు ఎవరో అనధికార వ్యక్తులు వచ్చి అక్కడ శంకుస్థాపన చేసుకొని పోతున్నారు. ఈ జగనన్న ప్రభుత్వంలో గడప గడప ప్రోగ్రాంకు మళ్ళా ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు, మాజీ ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా అక్కడ సందర్శించి కంపల్సరీ వేయించాలి అని అనుకోవడం కూడా జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ప్రతి కౌన్సిల్లో అడుగుతూనే ఉంటే ఇప్పటికే అది అప్రూవల్ అయ్యింది. మాకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు ఇప్పటి వరకు. మళ్ళీ వాళ్ళే మేము అప్పటి నుంచి మేము అడిగితే ఇప్పుడు అప్రూవల్ వచ్చింది. మేము కౌన్సిలర్స్ అడిగింది ఏం లేదు, మేమే చేసుకున్నాం అన్నట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు. కౌన్సిలర్ కనిపించడం లేదు, కౌన్సిలర్ తెలీదు ఎవరు అన్నట్లు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము. ఓకేనా?
అందరికీ నమస్కారము. నిన్న 31 వార్డులో ఓపెనింగ్ వచ్చినట్టు ఫరూక్ గారి కుమారుడు ఫయాజ్ గారు, అదేవిధంగా టీడీపీ లీడర్లు నేను ఇస్లాంపేట పోయి కౌన్సిలర్ కానడం లేదు అని చెప్పడం సమంజసం కాదు. అదేవిధంగా కౌన్సిలర్ చుట్టూ ఇంటి చుట్టూ రోడ్లు వేసుకున్నారు, ఇస్లాంపేట ఏం పట్టించుకోలేదు అని మాట్లాడడం తప్పు. అదేవిధంగా అదే మేము వేసిన రోడ్డు అదే మాట నేను దీపక్ రెడ్డి కానీ ఇంకా ఎవరైనా మాట్లాడి వాళ్ళ ఇంటి చుట్టూ మేము వేసినాం కానీ మా చుట్టూ మేము వేసుకోలేదు, ఆ విధంగా చెప్పడం తప్పు. అదే రోడ్డు చూస్తూ ఇదే రోడ్డు వాళ్ళ ఇంటి ముందర వేసి మేమే చూపిస్తున్నాము. అదే నిదర్శనంగా మీరు అందరూ ప్రజలకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మూలసారంలో 31 లక్షలు పెట్టి దీపక్ రెడ్డి ఇండ్లు కానీ, జనసేన నాయకుడు నరసింహులు కానీ, విశ్వం కానీ వాళ్ళ టీడీపీ నాయకుల ఇంటి ముందర మేము రోడ్డు బాగలేదని మేము వేస్తే మా ఇంటి ముందర వేసుకున్నారని మాట అన్నారు. అది ఎంత విషయమో మీరే కనుక్కోండి. ఇది తెలియజేస్తున్నాము మీకు అందరికీ చూపించి ఇదే ఇండ్లు కూడా కానీ మేము చెప్తున్నాను. అది అందరూ తెలుసుకొని అందరూ అవాస్తవాలను వాస్తవాలు చేస్తున్నారు. అది అవాస్తవాన్ని నేను చెప్తున్నాను. అదే విధంగానే వాస్తవంగా నేను ఇల్లు కూడా చూపిస్తున్నాను. అందరూ కనుక్కోమని మనవి. అంతే కదా.